Hello friends, ఇప్పుడు చెప్పబోయే కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండడమే కాదు, ఈ కథ వినడం వల్ల మీరు ఎవరి చేతిలో ఎప్పటికీ మోసపోరు. మరి ఈ కథ ఏంటి, అసలు ఈ కథలో ఉన్న అసలు రహస్యం ఏంటి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓ రాజ్యంలో ఒక మహారాజుండేవాడు. ఆ రాజుకి ఒక పదమూడేళ్ల కొడుకుండేవాడు. ఆ రాకుమారుడు చూడటానికి చాలా అందంగా ఉండేవాడు. అయితే మహారాజుకి వయసు మీద పడడంతో తన కొడుక్కి పద్నాలుగేళ్ల వయసులో పెళ్లి చేసి తన రాజ్యం బాధ్యతలు రాకుమారుడికి ఇవ్వాలని అనుకుంటాడు రాజు. అలా తన కొడుకు పద్నాలుగేళ్లు రాగానే ఒక ఏడు రాజ్యాల నుండి ఏడుగురు యువరాణుల్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తాడు. అప్పట్లో రాజులు ఎన్ని పెళ్లిలు చేసుకున్నా తప్పుండదు కాబట్టి అలా మహారాజు తన కొడుక్కి ఏడుగురు అమ్మాయిలతో పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత మహారాజు తన కొడుకు రాకుమారుడి నుండి యువరాజుగా పట్టాభిషేకం చేస్తాడు. ఇక యువరాజు అప్పటికీ చదువుకుంటూనే ఉండేవాడు. అయితే రోజులాగా ఒకరోజు యువరాజు చదువుకోవడం కోసం గురుకులంకి వెళ్తూ ఉండగా దారిలో అతనికి ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. అప్పుడు ఆమె యువరాణితో, మీరు ప్రతిరోజు ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నారని అడగడంతో, నేను మా గురువు దగ్గర చదువుకోవడానికి వెళ్తున్నానని అంటాడు. అయితే మీరు త్రియచరిత్ర చదివారా అని అడగడంతో, ఇప్పటివరకు ఆ పేరే వినలేదే అని అంటారు. దాంతో ఆ అమ్మాయి, అయితే మీరు ఖచ్చితంగా మీ గురువు దగ్గర త్రియచరిత్ర గురించి నేర్చుకోవాల్సిందే అనడంతో యువరాజు వెంటనే తన గురువు దగ్గరికి వెళ్తాడు. వెంటనే తన గురువుకి నమస్కారం చేసి, గురువుగారు, మీరు నాకు త్రియచరిత్ర గురించి ఎందుకు చెప్పలేదని ప్రశ్నిస్తాడు. వెంటనే గురువు, యువరాజా, నువ్వు త్రియచరిత్ర చదవడం అంత మంచిది కాదు, కారణం అది చాలా ప్రమాదకరమని అంటాడు. నువ్వు ఇది చదివితేనే నీ జీవితమే ప్రమాదంలో పడుతుందని అంటాడు. కాని యువరాజు మాత్రం, నా గురించి అస్సలు చింతించకండి, పైగా నేను రాజ్యంకి కాబోయే మహారాజును కాబట్టి నేను కూడా అన్నీ తెలుసుకోవాలి కదా అని అంటాడు. దాంతో గురువు కూడా తప్పనిసరిలో సరే అని యువరాజుకి ఒక ఏడాది పాటు త్రియచరిత్ర గురించి నేర్పిస్తాడు. అలా ఏడాది తర్వాత గురువు యువరాజుతో, యువరాజా, ఈ రోజుటితో మీ చదువుతో పాటు త్రియచరిత్ర నేర్చుకోవడం పూర్తయింది, ఇకపై మీరు రాజ్య బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది అని అంటాడు. ఆ తర్వాత యువరాజు తన గురువు పాదాలని నమస్కరిస్తూ వెళ్తూ ఉండగా అప్పుడు గురువు యువరాజుని ఆపి చెవికి పెట్టుకునే ఒక ఆభరణంను బహుమతిగా ఇస్తాడు. ఆ ఆభరణంని నువ్వు చెవిలో పెట్టుకుంటే అప్పుడు నిన్ను ఎవరూ గుర్తుపట్టరు అని అంటాడు. ఇక ఈ ఆభరణంని నువ్వు నీ రాజ్య భవనంలో ఉపయోగించకుండా అడవిలో తూర్పు దిక్కుకు వెళ్ళి అప్పుడు ఆ ఆభరణం నీ చెవికి ధరించి అప్పుడు ఏం జరుగుతుందో నువ్వే తెలుసుకో అని అంటాడు. దీంతో సరే అని యువరాజు తన రాజ్యంకి వెళ్తాడు. అయితే ఆ రోజు రాత్రి పన్నెండు సమయంలో తన ఏడుగురు భార్యలు మంచి నిద్రలో ఉండగా అప్పుడు యువరాజు తన గురువు చెప్పినట్లు అడవిలో తూర్పు దిక్కుకి వెళ్ళి తన చెవికి ఆభరణంని ధరిస్తాడు. ఇక అప్పుడే ఆ అడవిలో ఒక అమ్మాయి ప్లేట్లో ఆహారం పెట్టుకుని ఒక సాధువు ఉండే చోటుకి వెళ్తుంది. దీంతో ఆ యువరాజు ఇంత చీకట్లో ఎవరో అమ్మాయి సాధువు దగ్గరికి ఎందుకెళ్తుంది అని ఆమెకి కనిపించకుండా కాస్త దగ్గరికెళ్ళి అక్కడేం జరుగుతుందో గమనిస్తాడు. అయితే అక్కడికి వచ్చిన ఆ అమ్మాయి ఎవరో కాదు, గతంలో యువరాజు త్రిచరిత్ర నేర్చుకోమని చెప్పిన అమ్మాయే. దీంతో యువరాజు కూడా ఆ అమ్మాయిని గుర్తుపడతాడు. అయితే ఆ చెవి ఆభరణం కారణంగా ఆ అమ్మాయిని యువరాజు చూసినా కూడా గుర్తుపట్టదు. ఇక యువరాజు ఆమెకి తెలియకుండా ఆమెను గమనిస్తూ ఉంటాడు. అప్పుడు ఆమె సాధువు దగ్గరికి వెళ్తుంది. ఆ సాధువు వచ్చేసి అద్భుతాలు చేసే మాంత్రికుడు. అలా ఆ అమ్మాయి రాగానే ఆ సాధువు, నువ్వు ఈరోజు రావడానికి ఇంత సమయం ఎందుకు పట్టింది అని అడగడంతో అప్పుడు ఆమె, నా భర్త కన్నుగప్పి రావడానికి ఇంత సమయం అయ్యింది, అలాగే నా భర్త నన్ను ఇక్కడి నుండి తీసుకుని వెళ్తానని కూడా అన్నాడు అంటుంది. అప్పుడు ఆ సాధువు, మరి నువ్వు నీ భర్తతో వెళ్లకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. దీంతో ఆమె, మీరు లేకుండా నేనుండలేను, మిమ్మల్ని విడిచి బ్రతకలేనని అంటుంది. అంటే ఆమె ఆ సాధువు మాయలో పడింది. ఇక ఆమె మాటలు విన్న సాధువు ఒక కత్తి ఆమె చేతికిచ్చి, నీ భర్తని పడుకున్న సమయంలో అతడి తల నరికి తీసుకునిరా, అప్పుడు మనకి అడ్డుగా నీ భర్త ఉండడు అని అంటాడు. వెంటనే ఆమె ఇంటికి వెళ్లి తన భర్త తలని నరికి మళ్లీ సాధువు దగ్గరికి వస్తుంది. ఇదంతా యువరాజు చూసి ఆశ్చర్యపోతాడు. పైగా బాగా కోపంగా ఉంటాడు. ఇక ఆమె తన భర్త తల నరికి తీసుకుని రాగా అప్పుడు ఆ సాధువు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, ఎందుకంటే కట్టుకున్న భర్తనే చంపేశావంటే నాలాంటి వాడిని కూడా నువ్వు ఏదైనా చేసే ప్రమాదం ఉంది, కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటాడు. దీంతో ఆమె గట్టిగా ఏడుస్తూ అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళి తన భర్త శవం దగ్గర పడి తనకేం తెలియనట్టు ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ వచ్చి అతడిని దహన సంస్కారం చేయడం కోసం తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక యువరాజు కూడా అక్కడికి వెళ్తాడు. అయితే భర్తను పోగొట్టుకున్న ఆమె తను కూడా తన భర్త చితిలో సతీ సగమనం చేస్తాను అనడంతో ఆమె మాటలకి అంత నిజం తెలిసి ఉన్న యువరాజు గట్టిగా నవ్వుతాడు. దాంతో ఆమె యువరాజు నవ్వుని అర్థం చేసుకుని ఆయన దగ్గరికెళ్ళి, యువరాజా, మీరు నన్ను అవమానిస్తున్నారు కదా, కానీ నేను నిజంగా నా భర్త శరీరంతో పాటు కాలిపోతానని అంటుంది. అయితే నేను చనిపోయే ముందు మీకు ఒక మాట చెప్పాలి అంటుంది. అప్పుడు యువరాజు ఏంటది అని యువరాజు అడగడంతో, యువరాజా, మీరు ఎప్పుడైనా చాప మీద కూర్చోవాలి అనుకుంటే ఒక్కసారి ఆ చాపను దులిపి కూర్చోండి అని అంటుంది. అప్పుడు ఆ యువరాజు నవ్వుతూ, నేను ఈ రాజ్యంకే రాజునై ఉండి నేను చాప మీద ఎందుకు కూర్చుంటాను అని అడుగుతాడు. అప్పుడు ఆమె, యువరాజా, మీరెన్ని అన్నా సరే, కానీ మీరు చాప పైన కూర్చున్నప్పుడు చాపని దులిపి కూర్చోండి, నేను చెప్పిన ఈ మాటలను అస్సలు మరవకండి అని చెప్పి తన భర్త చితిలో తను కూడా కాలిపోతుంది. ఆ తర్వాత యువరాజు తన మహల్కి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజంతా తన పనులు అన్నీ చూసుకుని మళ్ళీ ఆ రోజు రాత్రి కూడా అడవిలో తూర్పు దిక్కుకు వెళ్ళి తన చెవి ఆభరణంని ధరిస్తాడు.
అయితే ఆ రోజు రాత్రి యువరాజు ఏడుగురు భార్యల చేతిలో ఆహారం పళ్ళెంను పట్టుకొని సాధువు ఉండే దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక అది చూసిన యువరాజుకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. తన భార్యలంతా సాధువు దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు అని కంగారు పడతాడు. అయితే అప్పుడే ఆ ఏడుగురు యువరాణుల్లో ఒక రాణి యువరాజు వైపు చూసి పిలుస్తుంది. కాని వాళ్ళు యువరాజును గుర్తుపట్టరు. కారణం, యువరాజు దగ్గర చెవి ఆభరణం ఉంది కాబట్టి అతనికి ఉన్న వరంతో వాళ్ళు యువరాజును గుర్తుపట్టరు. ఇక ఆ రాణులంతా తమ దగ్గర ఉన్న సామాన్లను దగ్గరలో ఉన్న ఆశ్రమం దగ్గరికి తీసుకుని వెళ్ళండి అంటూ యువరాజును సహాయం కోరతారు. అయితే యువరాజు కూడా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని వాళ్ల సామాన్లను పట్టుకుని అక్కడి నుండి వాళ్లతో పాటు మౌనంగా వెళ్తాడు. అసలు ఈ సాధువు దగ్గర ఏం శక్తులున్నాయి, ఆ భార్యలంతా ఇతడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు అని బాగా ఆలోచనలో పడుతూ అక్కడ ఏం జరుగుతుందో గమనిస్తూ ఉంటాడు. అలా వాళ్ళు ఆశ్రమం దగ్గరకు వెళ్ళగా అక్కడ సాధువు యువరాజుని చూసి ఇతనెవరు అని ఏడుగురు రాణుల్ని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు, ఈ వ్యక్తి దారిలో కనిపిస్తే సహాయం అడిగాము, పైగా చీకటిగా ఉంది కదా, అందుకే మాతోనే తీసుకొచ్చాం, ఇతడికి ఈ రాత్రికి ఆశ్రయం ఇస్తే ఉదయాన్నే వెళ్ళిపోతాడని అంటారు. దీంతో ఆ సాధువు కూడా సరే అని తన శిష్యుల్ని పిలిచి యువరాజుకి ఆశ్రయం ఇప్పించమని అంటాడు. ఆ తర్వాత ఆ శిష్యుడు యువరాజును ఒక గదిలోకి తీసుకునెళ్ళి అక్కడ పరిచి ఉన్న చాప మీద పడుకోమని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక యువరాజుకి ఆ చాప చూడగానే సతీసగమనం అయిన యువతి చెప్పిన చివరి మాటలు గుర్తుకొస్తాయి. దీంతో యువరాజు ఆ చాపని తీసి దులిపివేయాలని పైకి తీస్తాడో అక్కడ ఉన్నది చూసి మరింత ఆశ్చర్యపోతాడు. కారణం, ఆ చాప కింద ఒక భయంకరమైన పెద్ద బావి ఉంది. ఆ బావిని చూసి ఆ యువరాజుకి ఏం అర్థం కాదు. అలా మెల్లిగా బావిలో చూడగా అందులో చాలామంది బంధించబడి ఉంటారు. వాళ్ళని చూసి యువరాజుకి మరింత షాక్ తగిలినట్టవుతుంది. ఇక వీళ్ళని ఆ సాధువు బంధించాడని యువరాజుకి అర్థమవుతుంది. అయితే అప్పుడే యువరాజు చెవి ఆభరణం కింద పడిపోవడంతో బావిలో ఉన్న ఖైదీలు యువరాజుని గుర్తుపట్టి, యువరాజా మీరిక్కడికి ఎలా వచ్చారు, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటారు. మేం తప్పించుకోలేని పరిస్థితి, మీరు మాత్రం ఇంకా క్షేమంగానే ఉన్నారు కాబట్టి మీకు కూడా మాలాంటి పరిస్థితి రాకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటారు. దీంతో యువరాజు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ కింద పడిన ఆభరణంని మాత్రం అక్కడే మర్చిపోయి వెళ్తాడు. అలా రహస్యంగా యువరాజు బయటికి వెళ్తూ ఉండగా అతని ఏడుగురు భార్యలు మరియు ఆ మాంత్రికుడు కూడా చూస్తాడు. ఇక యువరాణులు ఆ మాంత్రికుడితో, అతను మా భర్త, ఇప్పుడు రాజ్యంకి వెళ్తే మమ్మల్ని చంపేస్తాడు, కాబట్టి మీరు మమ్మల్ని కాపాడండి అని అంటారు. అప్పుడు ఆ సాధువు వెంటనే అతన్ని పట్టుకోండి అని అనడంతో వాళ్ళు యువరాజు వెనకాలే పరిగెడతారు. కానీ అప్పటికే యువరాజు రాజభవనంకి చేరుకుంటాడు. దీంతో వాళ్ళు మళ్లీ ఆ మాంత్రికుడి దగ్గరికి వచ్చి యువరాజు తప్పించుకున్నాడు, మేం రాజభవనంకి వెళ్తే మమ్మల్ని చంపేస్తారు అని చెప్తూ భయపడతారు. ఇక ఆ మాంత్రికుడు వారికి ఒక మంత్రాల తాళం చెవిని ఇచ్చి, మీ భర్త దగ్గరికి ఎలాగో అలా వెళ్ళి అతను నిద్రపోతున్న సమయంలో ఈ మంత్రాల తాళం చెవిని అతని నుదిటి మీద ఉంచండి, దీంతో అతను పూర్తిగా బలహీనుడుగా మారిపోతాడు, అప్పుడు అతను మిమ్మల్ని ఏం చేయలేడు అంట.
అప్పుడు మీరు అతన్ని చంపేయండి అని అంటాడు. దాంతో వాళ్ళంతా ఆ తాళం చెవిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అయితే యువరాజు ఆ ఏడుగురు భార్యల్లో చిన్న భార్య అంటే చాలా ఇష్టం. దీంతో అందరూ కలిసి ఆ చిన్న యువరానికి మంత్రాల చెవిని ఇచ్చి యువరాజు నుదుటి మీద ఈ తాళం చెవిని పెట్టాలని చెప్పి ఆమెను ఆజ్ఞాపిస్తారు. అలా అందరూ మహల్కి వెళ్ళగా యువరాజు వాళ్ళని చూసి కోపంతో అరుస్తాడు. మీరు ఇక్కడికి రాకండి, అసలు మీకు ఇక్కడ ఏం తక్కువైందని అక్కడికి వెళ్తున్నారు, నిజం చెప్పండి అని గట్టిగా నిలదీస్తాడు. అప్పుడు ఆ యువరాణులు, యువరాజా అసలేం జరిగిందో మాకు కూడా తెలీదు, అసాధువే మా మీద ఏదో మాయ చేశాడేమో, మళ్ళీ మేము ఇటువంటి తప్పు చేయము అని వేడుకుంటారు. దీంతో యువరాజు కూడా వాళ్ళు చెప్పేది నిజమే అనుకుని వారిని క్షమించి వారిని వదిలేస్తాడు. ఆ తర్వాత చిన్న యువరాణి యువరాజుకి భోజనం పెట్టి నిద్రపుచ్చుతుంది. అలా యువరాజు గాఢ నిద్రలోకి వెళ్ళగా అప్పుడు అందరూ రాణులు అక్కడికి వస్తారు. ఇక చిన్న రాణి తన దగ్గర ఉన్న తాళం చెవిని యువరాజు నుదుటిన పెట్టడంతో వెంటనే యువరాజు నిద్రలేచి చూడగా అతనికి బలం కోల్పోయినట్టు నీరసంగా అనిపిస్తుంది. దీంతో ఏడుగురు రాణులంతా యువరాజును గట్టిగా పట్టుకోగా అప్పుడు యువరాజు ఏదో జరుగుతుందని గమనించి వెంటనే వారి నుండి తప్పించుకుని కిటికీలో నుండి బయటికి దూకుతాడు. ఆ తర్వాత తన గురువు దగ్గరికెళ్ళి, గురువుగారు నా ప్రాణాలు కాపాడండని వేడుకుంటాడు. అప్పుడు గురువు, యువరాజా నేను ముందే చెప్పాను కదా త్రిచరిత్ర తెలుసుకోవడం వల్ల ప్రమాదమని, ఇప్పటికైనా మీకు అర్థమైంది కదా అని అంటాడు. అప్పుడు యువరాజు, మీ మాట విన్నందుకు క్షమించండి గురువుగారు, కానీ ముందుగా నా ప్రాణాలైతే కాపాడండి అని, ఎందుకంటే నా భార్య నా నుదుటి మీద ఏదో మంత్రశక్తితో ఉన్న తాళం చెవిని పెట్టింది అని అంటాడు. దీంతో ఆ గురువు తన శక్తులతో ఆ తాళం చెవిని పరీక్షించినప్పుడు అది ఎవరో మాంత్రికుడు తయారు చేసినట్టు అర్థమవుతుంది. ఇక ఆ తాళం చెవి ఎంతో శక్తివంతమైనది అని తెలియడంతో ఆ గురువు కూడా యువరాజుని వెంటనే కాపాడలేనని చెప్తాడు. అయితే యువరాజు మాత్రం బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడు గురువు, నేను మీ ప్రాణాలని కాపాడలేను కానీ ఈ ప్రమాదం నుండి తప్పించగలను అని ఒక మార్గం చెప్తాడు. అదేంటంటే, యువరాజా ప్రస్తుతం నిన్ను చిలకలాగా మారుస్తాను, అప్పుడు నువ్వు ఎగురుకుంటూ పొరుగు రాజ్యంకి వెళ్ళు, అక్కడే కొన్ని నెలల పాటు ఉండు. నువ్వు పక్క రాజ్యంకి వెళ్తే ఈ మంత్రగాడి శక్తులు పనిచేయవు కాబట్టి అక్కడ కొన్ని నెలల పాటు ప్రశాంతంగా ఉండు. ఆ తర్వాత ఎవరైతే అమ్మాయి నిన్ను నిజంగా ప్రేమిస్తుందో అప్పుడు నువ్వు మళ్ళీ యువరాజులాగా నీ రూపంలోకి మారతావని అంటాడు. ఇక యువరాజు కూడా సరే అని అనడంతో అప్పుడు గురువు యువరాజును చిలకగా మారుస్తాడు. అప్పుడు చిలక రూపంలో ఉన్న యువరాజు పక్కనే ఉన్న సుకువేద్ అనే రాజు యొక్క రాజ్యంలోకి వెళ్తాడు. అక్కడ ఎన్నో వేల చిలకలు నివసిస్తూ ఉండడంతో యువరాజు చిలక కూడా వాటి దగ్గరనే ఉండేవాడు. మరోవైపు ఏడుగురు రాణులు కూడా యువరాజు కోసం బాగా వెతుకుతూ ఉంటారు. కానీ యువరాజు ఎక్కడ కనిపించకపోవడంతో మళ్ళీ ఆ మాంత్రికుడి దగ్గరకెళ్ళి యువరాజు కనిపించటం లేదని ఆ తన మంత్రశక్తులతో యువరాజు ఎక్కడ ఉన్నాడో చెప్పమని అడుగుతారు. అప్పుడు ఆ మాంత్రికుడు తన శక్తులతో ఆ యువరాజు చిలకగా మారాడని, పక్కనే ఉన్న రాజ్యంలో నివసిస్తున్నాడని చెబుతాడు. అప్పుడు ఏడుగురు రాణులు మరి ఇప్పుడు మేమేం చేయాలి అని అతన్ని అడగడంతో ఆ మాంత్రికుడు వారికి ఒక సలహా ఇస్తాడు. అదేంటంటే, మీరు మీ రాజ్యభవనంకి వెళ్ళిన తర్వాత ఒక ప్రకటన వేయించండి. అదేంటంటే, ఎవరైతే చిలకల్ని ప్రాణాలతో తీసుకొని వస్తారో వాళ్ళకి ఐదు బంగారు నాణేలు బహుమతిగా ఇస్తానని ప్రకటన చేయండి అని అంటారు. అలా మాంత్రికుడు చెప్పినట్లు ఆ రాణులు చేయడంతో ఎంతోమంది వేటకారులు చిలకల్ని తెచ్చి బంగారు నాణేల్ని తీసుకెళ్లేవాళ్ళు. ఇక రాణులు ఆ చిలకల్ని చంపుతూ ఉండేవారు. మరోపక్క రాజ్యంలో చిలక రూపంలో ఉన్న యువరాజు తన తోటి చిలకలకి ఎన్నో మంచి మాటలు చెబుతూ వారి మనసుని గెలుచుకుంటూ ఉండేవాడు. దీంతో ఆ చిలకలు అన్నీ యువరాజు చిలకకి తమ నాయకుడిగా ఎంచుకుంటారు. అయితే ఆ సమయంలో ఒక వేటగాడు చిలకల్ని పట్టుకోవడం కోసం ఆ రాజ్యంకి వస్తాడు. దీంతో చిలకలు బాగా ఉన్న చెట్టు దగ్గరికి వెళ్తాడు. అయితే అన్ని చిలకల్ని చూసి ఆ వేటగాడు ఈ చిలకల్ని అన్నిటినీ బంధించి యువరాణుల దగ్గరికి తీసుకెళ్తే చాలా బంగారు నాణేలు వస్తాయి, కానీ వీటన్నిటిని ఒకసారి ఎలా తీసుకెళ్లాలి అని అనుకుని అక్కడి నుండి వెళ్తాడు. ఇక మరుసటి రోజు చిలకలన్నీ తమ ఆహారం కోసం వేరే చోటకెళ్తాయి. అప్పుడు ఆ వేటగాడు ఆ చెట్టు దగ్గరకు వచ్చి ఆ చెట్టుపై జిగురుగా ఉండే పదార్థంని పెడతాడు. అంటే ఆ జిగురుగా ఉండే స్థానంలో చిలకలు అక్కడే అతుక్కుని ఉంటాయి కాబట్టి వాటిని పెద్ద పంజరంలో సులువుగా తీసుకునెళ్ళొచ్చు అని అనుకుంటాడు. అలా చెట్టు మొత్తంకి జిగురుని అంటించి దూరంగా ఒక చోటుంటాడు. ఇలా కాసేపటికి చిలకలన్నీ అక్కడికి వచ్చి ఆ చెట్టుపై వాల్తాయి. కానీ వాటికి మళ్ళీ కదలడానికి వీలు కాకపోవడంతో చాలా బాధపడతాయి. చిలక దీంతో చిలక రూపంలో ఉన్న యువరాజు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి సహాయం కోరతాయి. లేదంటే వేటగాడి చేతిలో మా ప్రాణాలు పోతాయని కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు యువరాజు, చిలకలారా, నా మాటల్ని జాగ్రత్తగా వినండి. వేటగాడు ఇక్కడికి చేరుకుంటాడో అప్పుడు మీరు అతడి ముందు చనిపోయినట్లు నటించండి. అప్పుడు అతడు మిమ్మల్ని నేల మీద పడుకోబెట్టినప్పుడు మీరు సమయం చూసుకుని వెంటనే అక్కడి నుండి ఎగిరిపోండి అని అంటాడు. దీంతో చిలకలు అన్నీ సరే అంటాయి. ఇక అనుకున్నట్లుగానే మరుసటి రోజు వేటగాడు వచ్చేలోపు చిలకలన్నీ చనిపోయినట్లుగా వేలాడుతూ కనిపిస్తాయి. ఇక వేటగాడు వాటిని చూసి చాలా బాధపడి వాటిని ఒక్కొక్కటిగా చెట్టు మీద నుండి తీసి నేల మీద పెడతాడు. అలా చిలకలన్నిటినీ నేల మీదకి తెచ్చిపెట్టగా అవి అన్నీ ఒకేసారి ఆకాశంలోకి ఎగిరిపోవడంతో అవి తనని మోసం చేశాయని ఆ వేటగాడు అనుకుంటాడు. అయితే చెట్టుపై మాత్రం ఒక చిలక ప్రాణాలతో ఉంటుంది. ఆ చిలక ఏదో కాదు, యువరాజు. ఇక ఆ వేటగాడు ఆ చిలక వైపు చూసి, ఓ చిలక, ఇదంతా నీ ఆలోచనే అర్థమవుతుంది. నువ్వు నీ స్నేహితులని బానే కాపాడేవు, కానీ నిన్ను మాత్రం వదలను. నిన్ను బంధించి ఆ ఏడుగురు యువరాణులకు అప్పచెప్పి నేను ఐదు బంగారు నాణేలు బహుమతిగా తీసుకుంటానని ఆ చిలకని బంధించి తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడు మార్గమధ్యంలో ఆ యువరాజు చిలక ఆ వేటగాడు నువ్వు నన్నెక్కడికి తీసుకెళ్తున్నావు అని అనడంతో, నిన్ను పక్క రాజ్యంలో ఉన్న రాణులకు అమ్మడానికి తీసుకెళ్తున్నాను, వాళ్ళు నిన్ను అప్పచెప్పితే నాకు ఐదు బంగారు నాణేలు ఇస్తారని అంటాడు. దీంతో యువరాజు చిలకకి అసలు విషయం అర్థం కావడంతో అప్పుడు ఆ వేటగాడితో, ఓ వేటగాడా, నువ్వు నేను చెప్పింది వింటే నీకు యాభై వేల బంగారు నాణేలు ఇస్తానని అంటుంది. అప్పుడు ఆ వేటగాడు అది ఎలా సాధ్యమని అడగడంతో యువరాజు చిలక ఈ విధంగా చెప్తాడు. ఈ రాజ్యంకి రాజు అయిన సుక్కువేద తన ప్యాలెస్లో ఒక పెద్ద జాతరను పెట్టుకోబోతున్నాడు.
కాబట్టి నువ్వు గనక నన్ను అక్కడ అమ్మకానికి పెట్టు, అయితే నన్ను కొనుగోలు చేయటానికి వచ్చిన వారికి నేనే ధర చెప్పుకుంటాను అని అంటాడు. ఇక వేటగాడు కూడా ఆ చిలక చెప్పిన మాటలు వింటాడు. అలా రాణుల దగ్గరకు తీసుకుని వెళ్లకుండా రాజు నిర్వహించే జాతరకి చిలకని తీసుకుని వెళ్తాడు. అయితే అక్కడ ఒక నియమం ఉంది. అదేంటంటే ఆ రోజు సాయంత్రం వరకు జాతరలో ఎవరి వస్తువులైతే అమ్ముడు పోవో అప్పుడు ఆ రాజ్యంలో ఉండే రాజే స్వయంగా ఆ వస్తువుల్ని కొంటాడు. ఇక ఆ జాతరలో వేటగాడు చిలక నమ్మడానికి పెట్టినప్పుడు అక్కడ చిలకను కొనడానికి వచ్చిన వాళ్ళు ఆ చిలక చెప్పే ధరకి అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా కొనడానికి భయపడేవారు. అంటే అంత ధర చెప్తూ ఉండేది ఆ చిలక. అలా సాయంత్రం సమయం వరకు ఆ చిలక అందరికీ బాగా ధర చెప్పి ఎవరూ తీసుకోకుండా చేసేది. అయితే అక్కడ అందరూ జాతరలో తమ సామాన్లు అమ్ముకొని వెళ్ళిపోగా ఈ చిలక వే ఆ వేటగాడు మాత్రమే ఉన్నారు. దీంతో మహారాజు అక్కడ ఎవరైనా తమ వస్తువులు అమ్మకుండా ఉన్నారేమో చూడమని తన సైనికులకి చెప్పి పంపించగా అక్కడ సైనికులు వేటగాడి దగ్గరకు వెళ్తారు. ఓ వేటగాడా, నీ చిలుక ఎవరికీ అమ్ముడు పోలేదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ చిలుక ఆ సైనికులతో ఎవరైతే ఈ వేటగాడికి యాభై వేల నాణేలు ఇస్తారో వాళ్ళే నన్ను కొనగలరు అని అంటుంది. దీంతో ఆ సైనికులు ఆ చిలక మాటలు విని ఆశ్చర్యపోతారు. ఏంటి ఈ చిలక మాట్లాడుతుందా అని మురిసిపోతారు. ఇక వెంటనే చిలక మాటలు విని రాజు దగ్గరికి వెళ్లి ఈ విషయం గురించి చెప్తారు. అప్పుడు ఆ మహారాజు ఆ జాతర దగ్గరికి వచ్చి ఆ వేటగాడితో ఈ చిలక ధర ఎంతో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ఆ వేటగాడు, మహారాజా, ఆ చిలక దాని ధర అదే చెప్తుంది అని అనడంతో అప్పుడు మహారాజా ఆ చిలకతో నీ ధర ఎంత చిలక అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ చిలక, మహారాజా, ఈ వేటగాడికి ఎవరైతే యాభై వేల బంగారు నాణేలు ఇస్తారో అటువంటి వారే నన్ను కొనుగోలు చేయగలరని అంటుంది. దీంతో మహారాజు యాభై వేల బంగారు నాణేలు ఆ వేటగాడికి ఇచ్చి చిలకను కొనుగోలు చేసి తన రాజా భవనంకి తీసుకుని వెళ్తాడు. ఇక చిలక రూపంలో ఉన్న యువరాజు మహారాజుకి ఎంతో జ్ఞానవంతమైన మాటలు చెప్తూ ఉండేది. మహారాజుకి ఏదైనా సమస్య రాబోతున్న సమయంలో కూడా ఆ సమస్య నుండి బయటపడే మార్గం చెప్పేది. అలా రాజభవనంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ చిలకని బాగా ఇష్టపడేవారు. ఇక మహారాజు భార్య మహారాణికి కూడా ఈ చిలకను మా దగ్గరికి పంపండి అని మహారాజును అడుగుతుంది. ఆ చిలక్కి బాగా మాటలొస్తాయి కాబట్టి ఆ చిలకతో మాట్లాడాలని అనుకుంటున్నామని అంటుంది. అప్పుడు మహారాజు ఆ చిలకని మహారాణికి ఇవ్వడంతో ఆ చిలక మాటల్ని విని బాగా మురిసిపోయింది మహారాణి. అయితే మహారాజుకి వయసులో ఉన్న ఓ కూతురుంది. ఆమె ఎంతో అందంగా ఉంటుంది. అయితే మహారాణి తన కూతురు యువరాణిని పిలిచి, యువరాణి, ఈ చిలకను మీ నాన్న యాభై వేల బంగారు నాణేలు పెట్టి కొన్నాడు. ఈ చిలక ఎంతో జ్ఞానవంతమైనది కాబట్టి దీనిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని ఆ చిలకని రాకుమారికి ఇస్తుంది. ఇక ఆ రాకుమారి కూడా ఆ చిలకని ఎంతగానో ఇష్టపడుతుంది. ఆ తర్వాత యువరాణి చిలక్కి స్నానం చేయిస్తూ ఉండగా అప్పుడు ఆ యువరాజు చిలక నుదుటి మీద ఉన్న తాళం చెవిని చూసి, దానిని గట్టిగా బయటికి లాగుతుంది. వెంటనే చిలక యువరాజు రూపంలోకి మారతాడు. దీంతో ఆ రాకుమారి యువరాజుని చూసి భయపడుతుంది. వెంటనే యువరాజు రాకుమారితో, నన్ను చూసి మీరు భయపడకండి, ఈ తాళం చెవి మళ్ళీ నా నుదుటి మీద పెడితే నేను మళ్ళీ చిలకలాగా మారతాను. అయితే దీని వెనుక ఉన్న అసలు విషయం మీకు రాత్రి సమయంలో చెప్తానని అనడంతో అప్పుడు రాకుమారి ఆ తాళం చెవిని మళ్ళీ యువరాజు నుదుటిపై పెట్టడంతో ఆ యువరాజు మళ్ళీ చిలక రూపంలోకి మారతాడు. అలా రోజు మొత్తం గడిచిన సమయంలో రాకుమారి చిలక నుదుటి మీద ఉన్న తాళం చెవిని తీయడంతో అప్పుడు యువరాజుగా మారి తనకి ఈ పరిస్థితి రావడానికి కారణం అలాగే జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఇక ఈ విషయాన్ని నువ్వెవ్వరికీ చెప్పకుండా నీలోనే దాచిపెట్టుకో, లేదంటే నా ప్రాణాలకి ప్రమాదం వచ్చే అవకాశం ఉందని చెప్తాడు. దాంతో యువరాణి కూడా సరే అని అంటుంది. అలా యువరాజు పగలంతా చిలకగా రాత్రి సమయంలో యువరాజుగా ఉంటూ రాకుమారితో మాట్లాడుతూ సమయంని గడిపేవాడు. అలా కొన్ని రోజులు గడవడంతో రాకుమారి యువరాజుతో ప్రేమలో పడుతుంది. మరోవైపు యువరాజుకో యొక్క ఏడుగురు భార్యలు తమ దగ్గరికి వచ్చిన చిలకలన్నీ చంపుతారు. కానీ యువరాజు చిలక తమకి దొరకలేదు అని చింతిస్తూ మళ్లీ మాంత్రికుడి దగ్గరికి వెళ్తారు. మాకు యువరాజుని కనిపెట్టే మార్గం చూపించండి అని అడుగుతారు. అప్పుడు ఆ మాంత్రగాడు తన శక్తులతో యువరాజు చిలక పక్క రాజ్యంకి చెందిన మహారాజు ప్యాలెస్లో రాకుమారి దగ్గర ఉందని చెప్తాడు. కాబట్టి ఈ రోజు నుండి మీ ఏడుగురు రాణులు నృత్యం నేర్చుకోండి. ఆ తర్వాత మనందరం కలిసి ఆ మహారాజు దగ్గరికి వెళ్ళి మీ నృత్యంతో మెప్పిస్తే అప్పుడు ఆ మహారాజు మీకు బహుమతిగా ఏం కావాలో అడిగితే వారి దగ్గర ఉన్న యువరాజు చిలకను అడుగుదాం. అప్పుడు ఆ యువరాజు చిలక మన చేతిలోకి రాగానే సమయం చూసుకుని చంపేద్దామని అంటాడు. అలా ఏడుగురు రాణులు సరే అని కొన్ని నెలల పాటు బాగా నృత్యం నేర్చుకుని ఆ మాంత్రికుడితో కలిసి యువరాజు చిలక ఉన్న రాజ్యంకి వెళ్తారు. అప్పుడు అక్కడ ఉన్న మహారాజు, ఎవరు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారని అని అడగంతో అప్పుడు మారువేషంలో ఉన్న మాంత్రికుడు మీ రాజభవనంలో మా నృత్యకళను చూపించడానికి వచ్చామని అంటాడు. దాంతో మహారాజు కూడా వారిని అక్కడ నృత్యం చేయటానికి ఒప్పుకుంటాడు. అలా మాంత్రికుడు తబల వాయిస్తూ ఉండగా ఏడుగురు రాణులు నృత్యం చేస్తూ మహారాజును మెప్పిస్తారు. అయితే వీరు నృత్యం చేస్తున్న శబ్దంని యువరాజు చిలక వినడంతో యువరాజుకి మొత్తం అర్థమవుతుంది. ఆ మాంత్రికుడు తన ఏడుగురు భార్యలతో ఇక్కడికి వచ్చాడని అర్థం చేసుకుంటాడు. ఇక ఇప్పుడు కానీ నేను తొందరపడకపోతే నా ప్రాణాలకి ప్రమాదమని అనుకుంటాడు. అయితే యువరాజు చిలక అక్కడ ఉన్న రాకుమారికి ఏదో చెప్పాలని సైగలు చేయడంతో వెంటనే రాకుమారి ఆ చిలకని తన గదిలోకి తీసుకుని వెళ్ళి నుదుటి మీద ఉన్న తాళం చెవిని తీయడంతో అప్పుడు యువరాజుగా మారి ఆ రాకుమారికి అక్కడ ఏం జరుగుతుందో అనే విషయం మొత్తం చెప్తాడు. ఇప్పుడు రాజభవనంలో తబలా మరియు నృత్యం చేస్తున్న వారి వల్లే ఈ రోజు నేను ఇలా ఉన్నాను. అయితే వారంతా ఒక పథకం ప్రకారం ఇక్కడికి వచ్చి మహారాజు చేతిలో నన్ను బహుమతిగా తీసుకుని ఆ తర్వాత నన్ను చంపేస్తారని చెప్తాడు. కాబట్టి రాకుమారి, ఇప్పుడు నేను చెప్పే మాటలు జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే మీ తండ్రి గారు నన్ను ఇవ్వమని అంటే చిలక తీసుకుని రా అని అన్నప్పుడు నువ్వు దయచేసి మీ తండ్రికి నన్ను ఇవ్వకు. ఒకవేళ మీ తండ్రి నన్ను తీసుకోవడానికి వచ్చినా కూడా నువ్వు నన్ను ఆయన చేతికివ్వకు. అసలు ఈ చిలకని నేనివ్వను అని చెప్పు. అయినా మీ తండ్రి గారు నీ మాట వినకపోతే అప్పుడు నువ్వు నా పంజరంని దూరంగా వదిలేయ్. ఆ తర్వాత నేను ఏదో విధంగా తప్పించుకుని పారిపోతానని అంటాడు. రాకుమారి కూడా సరే అని అంటుంది.
ఇక మరోవైపు రాజభవనంలో రాణుల నృత్యం అయిపోవడంతో వారి నృత్యంకి ఫిదా అయిపోయిన మహారాజు మీకేం కావాలో కోరుకోండి అని అడుగుతాడు. అప్పుడు మాంత్రికుడు, మహారాజా, మీ దగ్గర మాట్లాడే చిలకుందని విన్నాము, కాబట్టి ఆ చిలకను మాకు బహుమతిగా ఇవ్వండి అని అంటాడు. దీంతో మహారాజు వారికి మాటిచ్చినందుకు సరే అని మంత్రిని పిలిచి చిలకను తీసుకురమ్మని అంటాడు. ఇక మంత్రి రాకుమారి దగ్గరికి వెళ్ళి, రాకుమారి, మీరు ఈ చిలకను వెంటనే ఇవ్వండి, ఇది మహారాజు గారి ఆజ్ఞ అని అనడంతో, నేనివ్వను, మా నాన్నగారినే ఇక్కడికి రమ్మని రమ్మని చెప్పండి అని రాకుమారి అంటుంది. దీంతో మంత్రి మహారాజు దగ్గరికెళ్ళి రాకుమారి అన్న మాటలు చెప్పడంతో మహారాజు తన కూతురు రాకుమారి దగ్గరికి వెళ్తాడు. రాకుమారి, నీకు కావాలంటే విలువైన బహుమతులు ఇస్తాను, కాబట్టి ఈ చిలకను నాకు ఇచ్చేయి తల్లి అని బుజ్జిగిస్తూ అడుగుతాడు. కానీ రాకుమారి నేను ఇవ్వను నాన్న అనడంతో అప్పుడు మహారాజు కోపంతో కాస్త అరవడంతో అప్పుడు రాకుమారి కూడా కోపంతో ఆ పంజరంను నేల మీద విసిరేస్తుంది. దీంతో అందులో ఉన్న చిలక ఒక ధాన్యపు గింజలాగా మారుతుంది. అయితే రాజభవనంలో ఉన్న మంత్రికి కూడా ఆ మాయాశక్తులతో ఇక్కడ జరుగుతున్న విషయం తెలుస్తుందో అప్పుడు ఆ మంత్రగాడు ఒక పావురంలాగా మారి ఆ ధాన్యపు గింజను తినాలని అనుకుంటాడు. అయితే ఆ దా ధాన్యపు గింజ రూపంలో యువరాజు ఒక గ్రద్దలాగా మారి పావుర రూపంలో ఉన్న మాంత్రికుడిని చంపేస్తాడు. ఇక ఇదంతా అక్కడే ఉండి చూస్తున్న మహారాజుకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు. ఇక గ్రద్ద రూపంలో ఉన్న యువరాజు చిలక రూపంలోకి మారగా అప్పుడు రాకుమారి చిలక నుదుటి మీదున్న తాళం చెవిని తీసేయడంతో చిలక యువరాజుగా మారగా రాకుమారి అసలు విషయం మొత్తం తన తండ్రికి చెబుతుంది. యువరాజు కూడా మహారాజుతో, మహారాజు, నేను కూడా ఒక రాజ్యంకి యువరాజునే, అలాగే మీ కూతురుని ప్రేమిస్తున్నాను, తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని అంటాడు. మహారాజు కూడా తన కూతురుని నీకు యువరాజు అంటే ఇష్టమేనా అని అనడంతో రాకుమారి కూడా ఇష్టమే అని చెప్తుంది. దీంతో మహారాజు వారిద్దరికి పెళ్లి చేస్తాడు. ఇక యువరాజు తన రాణిని తీసుకుని ఇక రాజ్యంకి వస్తాడు. ఆ తర్వాత తన ఏడుగురు భార్యల్ని జీవిత ఖైదులుగా బంధించి శిక్ష విధిస్తాడు. ఇక యువరాజు తన రాజ్యంలో తన రాణితో సంతోషంగా గడుపుతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కథ విన్నాక మీకెలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.